హవ్యవాహనుడై ఎంగిలి కాకుండా పరమపవిత్రంగా అగ్నిహోత్రుడు పట్టుకెళ్ళి దేవతలకిచ్చిన కారణం చేత దేవతలు తృప్తి చెందితే అప్పుడు దేవతలు వర్షాన్ని కురిపిస్తున్నారు. కాబట్టి అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం. ఆ యజ్ఞం చెయ్యాలి అంటే కర్మచేత మాత్రమే సాధ్యమవుతోంది. కాబట్టి ఇటువంటి యజ్ఞము వలన ధర్మచక్రం తిరుగుతోంది. మనం దేవతలకు హవిస్సిస్తాం, దేవతలు మనందరం సంతోషంగా ఉండడానికి కావలసిన పాడి పంట ఇస్తున్నారు. మళ్ళీ మనం ఆ పా పాడి పంట స్వీకరించి ఆ వచ్చిన పంటలో కొంత భాగాన్ని మళ్ళీ యజ్ఞం చేస్తాం. మళ్ళీ యజ్ఞం చేస్తే మళ్ళీ దేవతలు సంతోషించి మళ్ళీ వర్షం కురిపిస్తారు. భాగవతం దశమస్కంధంలో పోతన గారు గోవర్ధనోద్ధరణ ఘట్టంలో చేసేటటువంటి యజ్ఞాన్ని పురస్కరించుకొని ఓ మాట అంటారు. మఖము చేయ వజ్రిమది సంతసించును, వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసవు వసుమతిపై పెరగు, గసవు మీసి దేను గణము బ్రతుకు అంటారు. మనం యజ్ఞం చేస్తే ఇంద్రుడు తృప్తి పడతాడు, ఇంద్రుడు తృప్తి పడితే వర్షం కురిపిస్తాడు, వర్షం కురిపిస్తే పంట పెరుగుతుంది, పంట పెరిగితే గడ్డి దొరుకుతుంది, ధేనుగణము ఆవులు దూడలు ఎద్దులు ఇవన్నీ కూడా తిని కావలసినటువంటి పాలు మనందరికీ ఇస్తాయి. కాబట్టి యజ్ఞము అత్యంత ప్రధానము. ఆ యజ్ఞమునందు మళ్ళీ ప్రధానం అగ్నిహోత్రం. ఆ అగ్నిహోత్రం రూపంలో ఉండి ధర్మచక్రం తిరగడానికి కారణమవుతున్నటువంటి వాడు సుబ్రహ్మణ్యుడే. అందుకే శంకరాచార్యుల వారు షణ్మత స్థాపనాచార్యులు. వారు పంచాయతన పూజ ప్రవేశపెట్టారు. పంచాయతనం అంటే మీరు ఎవరిని ప్రధానంగా పూజ చేస్తే వారు మధ్యలో ఉంటారు. విష్ణువుని ప్రధానం చేస్తే విష్ణు పంచాయతనం, శివుణ్ణి ప్రధానం చేస్తే శివ పంచాయతనం, శక్తిని ప్రధానం చేస్తే శక్తి పంచాయతనం. కానీ మిగిలిన నలుగురి యొక్క అనుమతితోటి ప్రధాన దేవత దగ్గరికి పెడతారు. ఏదో శివ పంచాయతనం అనుకోండి, శివుడు మధ్యలో ఉంటాడు, కానీ చుట్టూ విఘ్నేశ్వరుడు, సూర్యుడు, అంబిక, విష్ణువు నలుగురు ఉంటారు. ఈ నలుగురి యొక్క అనుమతితోటి శివభగవానుడికి పూజ జరుగుతుంది. అంటే ముందు ఈ నలుగురిని పూజ చేసిన తరువాత శివస్వరూపానికి పూజ జరుగుతోంది. అంటే అసలు పంచాయతన పూజలో భేదభావాన్ని పాటించడానికి ఎక్కడా శంకరాచార్యుల వారు అవకాశం ఇవ్వలేదు. కానీ వారు షణ్మత స్థాపనాచార్యులు. అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మోక్షకారణమని నిర్ణయించారు. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ ఏది? ఈ ఐదే కదా ఉన్నాయి, సుబ్రహ్మణ్యుడేడి అంటే అగ్నిస్వరూపమే సుబ్రహ్మణ్యుడు. కాబట్టి అసలు పూజ మొదట్లో వెలిగించిన దీపం, పూజ చిట్ట చివరిలో ఇచ్చినటువంటి నీరాజనం, ఈ రెండు అగ్ని సంబంధం, ఈ రెండూ కూడా సుబ్రహ్మణ్య స్వరూపమే. కాబట్టి ఇక ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యుడికి మూర్తి పూజ చెయ్యవలసిన అవసరాన్ని కల్పించలేదు.
ఒకవేళ మూర్తి పూజని సంతృప్తి కొరకు ఎవరైనా పెట్టుకుని చేసినా అది దోషము అని చెప్పడానికి కూడా ఆధారం లేదు. అంటే శంకరాచార్యుల వారు పంచాయతం పంచాయతన పూజ పెట్టి అందులో సుబ్రహ్మణ్యుడికి స్థానం కల్పించలేదు అంటే దానికి కారణం ఏదో ఆయనకి పూజార్హత లేదని కాదు అర్థం. అసలు దీపము నీరాజనము ఈ రెండూ సుబ్రహ్మణ్యారాధనమే. అంటే ఆయనే అగ్నిస్వరూపుడు. అగ్నిస్వరూపుడైనటువంటి సుబ్రహ్మణ్యుని యొక్క ఆరాధనయే ధర్మచక్రం తిరగడానికి కారణం. సమస్త ప్రాణులు బ్రతుకుతున్నాయి అంటే కేవలం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము చేతనే. అందుకే ఫలమేదో దాని పూజ ఫలమునకు కారణమైన వారి పూజ, దాన్నే స్కాందపురాణం ప్రతిపాదిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ చేస్తే లక్ష్మీనారాయణార్చన చేసేసినట్టే, పార్వతీ పరమేశ్వరుల అర్చన చేసేసినట్టే. ఎందుకని? సత్ శివుడైతే చిత్ అమ్మవారయ్యున్నది. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానందలహరి అంటారు. చైతన్యస్వరూపిణి అమ్మవారు. మనం ఏదైనా తెలుసుకుంటున్నాం అంటే అది అమ్మవారి అనుగ్రహం. చిత్తు లేకుండా ఎలా తెలుసుకుంటారు? నేనేదో ఒకటో రెండో మాటలు తెలుసుకుంటే కదూ మీతో మాట్లాడి చెప్పడం. నేను మాట్లాడింది మీరు తెలుసుకోగలిగితే కదూ సభలో కూర్చోవడం. తెలుసుకునుట అన్న మాట అన్వయం దేనివల్ల అవుతోంది అంటే మనందరిలోనూ తెలుసుకునే శక్తిగా అమ్మవారే ఉంది. ఆ తెలుసుకునే శక్తి సత్ ఏది ఎప్పుడూ ఎల్లకాలముల యందు ఉంటుందో అటువంటి ఆత్మస్వరూపం కన్నా అది భిన్నం కాదు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. ఎప్పుడూ ఉండేటటువంటిది ఆత్మ. అటువంటి సత్స్వరూపం శివుడైతే చిత్స్వరూపం అమ్మవారు. ఈ సత్ చిత్తుల యొక్క సమాగమ స్వరూపం చేత ఏర్పడినటువంటి గొప్ప ఆనందం ఎక్కడా కూడా కదలిక లేనటువంటి స్థితిలో పొందగలిగినటువంటి నిర్విషయానందం ఏదున్నదో అదే సుబ్రహ్మణ్య స్వరూపం. యజ్ఞము అన్న మాట అన్వయం నారాయణ స్వరూపానికి. యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్యజ్ఞగుహ్యమన్నమన్నాదయేవచ అని విష్ణు సహస్రంలో చెప్తున్నాం కదా. అటువంటి యజ్ఞస్వరూపమైతే యజ్ఞము వలన కలిగిన ఫలితమే లక్ష్మి. అటువంటి లక్ష్మీనారాయణ సమాగమ స్వరూపము వలన కలిగేటటువంటి శ్రియం ఏది ఉన్నదో అదే అభ్యున్నతి హేతువు, అదే సుబ్రహ్మణ్య స్వరూపం. అయినప్పుడు సుబ్రహ్మణ్యారాధనము ఎప్పుడూ కూడా శ్రేయస్సునిస్తూ వెడుతుంటుంది. శ్రేయస్సు వేరు, ప్రేయస్సు వేరు. ప్రేయస్సు అంటే మనసుకి కలిగినటువంటి కోరిక.
మనసు ఏదైనా కోరికని ప్రతిపాదన చేసినప్పుడు ఇది మంచిదా, ఇది చెడ్డదా, ఇది ధర్మబద్ధమా, ధర్మబద్ధము కాదా, అవన్నీ పరిశీలించదు. లోపల కలిగినటువంటి సంకల్పాన్ని చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటుందంటే సంకల్ప వికల్ప సంఘాతమునకే మనస్సు అని పేరు. అటువంటి మనసు ఏ కోరికనైనా ప్రతిపాదించేస్తుంది. కానీ ఆ ప్రతిపాదించినటువంటిది ఆత్మోద్ధరణ హేతు అనుకోండి, అది ధర్మచట్రంలో ఇమిడింది అనుకోండి, అది మిమ్మల్ని పాడు చేయదు. నిజానికి ధర్మచట్రంలో ఇమిడే పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడమే కర్మబంధములు విడిపోవడానికి కారణము. మీరు ఒకటి ఆలోచించండి, చతుర్విధ పురుషార్థములు అంటాం. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అంటాం. ఇందులో నిజానికి నాలుగు పురుషార్థములు అని చెప్పినా మనం ప్రయత్నపూర్వకంగా అనుష్ఠించేవి మూడే, నాలుగవది ఫలితం. ఎందుకనంటే మీకు నేను ఒక ఎనిమిది అడుగుల కర్ర ఇచ్చి దీన్ని సమాన భాగములుగా చెయ్యండి అన్నాను అనుకోండి. సమాన భాగములుగా చేసేటప్పుడు ఒక్కొక్క మాటే మీరు కర్రని నరకాలి అన్నాను అనుకోండి. మీరు ఆ కర్రని తీసుకొచ్చి అక్కడ పెట్టి నాలుగు సమాన భాగములు చెయ్యాలి అంటే ఎన్ని అడుగులకు ఒక ముక్క నరకాలి? రెండు అడుగులకు ఒక ముక్క నరికితే నాలుగు రెండు ఎనిమిది అనుకుంటా, నాకు లెక్కలు అంత బారావు. రెండు అడుగులకు ఒక ముక్క నరకాలి. ఇప్పుడు రెండు అడుగుల దగ్గర కత్తితో ఒకసారి నరికారనుకోండి, ఓ ముక్క వచ్చింది ధర్మం. ఇప్పుడు ఆరు అడుగులు ఉంది. ఆరు అడుగుల దాన్ని రెండు అడుగుల దగ్గర మళ్ళీ నరికారనుకోండి, మళ్ళీ ఇంకో ముక్క వచ్చింది అర్ధం. ఇప్పుడు నాలుగు అడుగుల ముక్క ఉంది, దాన్ని మూడో మాట నరికారనుకోండి, కామం మోక్షం, రెండు ముక్కలు వచ్చేసాయి. మూడు మాటలు నరికితే నాలుగు సమాన భాగములు అయిపోయింది.